మీ సంకల్పం ఏ రేంజ్లో ఉన్నది అన్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఒక సంకల్పం చెప్పండి చెప్తా, మీ కాన్సెప్ట్ అర్థమయ్యేలా చెప్తా.
అంటే నేను ఇది సాధించాలి,
నేను
ఇది సాధించాలి ఏమైనా సరే.
ఇప్పుడు ఆహా మీరు అఫర్మేషన్ అంటారు దాన్ని. నేను ఇది సాధించాలి, నేను ఇది సాధించాలి, ఇదే రేంజ్.
అనాహత.
స్వాధిష్టానా? మీకు అర్థమైంది మ్యాటరు. స్వాధిష్టాన రేంజ్, అఫర్మేషన్ డౌన్వర్డ్స్ కుదరదు.
నేను ఇది సాధిస్తాను,
ఏది చెప్పండి, మళ్ళీ చెప్పండి వాక్యం.
నేను ఇది సాధించాను,
సాధిస్తాను.
మీరు మధ్యలోది వినపడట్లేదు నాకు. నేను
ఇది సాధించాను,
పోయింది కదా స్వాధిష్టానం.
అది కూడా నేను ఉంటే అంతే
ఇది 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 లాగేస్తుంది అఫర్మేషన్ని చాలా కేర్. ఇది అంటున్నారు చూసారా, ఇది ఇది అనేది ఎనర్జీని లాగేస్తుంది.
బోత్.
సాధిస్తుంది. ఓకే,
మరి
సో ఎనర్జీ రేంజ్ని బేస్ చేసుకొని మనం లా ఆఫ్ అట్రాక్షన్ చేసే విధానం ఉంటుంది. మీకు అంత క్లియర్గా చెప్తాము, ఇబ్బంది ఏం లేదు. చక్కగా ఫోకస్ పాయింట్కి ఎనర్జీని రేంజ్ ఎనర్జీని రేంజ్ చేసే విధంగా అఫర్మేషన్స్ రెడీ అయినాయి. చక్కగా ఆ అఫర్మేషన్ని హేతుబద్ధంగా మీకు మొత్తం చెప్తాం. ఇలా బొమ్మ గీసి, ఇప్పుడు ఆయన చెప్పాడు కదా, పత్రి గారు చెప్పారు కదా, ఏమన్నారు? నేను
ఇది సాధిస్తాను,
ఇదిగోండి ఇది అఫర్మేషన్ అండి. నేను చెప్పండి,
ఇది
నేను
చెప్పండి, నేను చెప్పింది చెప్పండి. నేను
నేను ఇది సాధిస్తాను,
నేను ఇది
ఇది సాధిస్తాను,
సాధిస్
సాధిస్తాను అంటే
ఆగండి, నీకు వదిలేయండి, నేను చెప్తా, నేను నేను క్లియర్ చేస్తా. ఈ సాధిస్తాను అనేది పాస్ట్ టెన్సా, ప్రెజెంట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా?
ఫ్యూచర్.
అంటే అయిపోయింది ఆల్రెడీ. సాధిస్తాను
అయిపోయింది, past tense.
Past tense
Affirmation వర్కౌటే కాదు. ఇది అనేది
సార్, సాధించాను పాస్ట్ టెన్స్ సార్, సాధించాను అయిపోయింది.
ఇది
సార్
సాధిస్తానంటే ఫ్యూచర్ వస్తుంది.
ఫ్యూచర్ టెన్స్.
ఇంకా ఫ్యూచర్
ఆయన ఇప్పుడు చెప్తా వినండి. నేను ఇది
సాధిస్తాను ఫ్యూచర్ టెన్స్ కదా గురూజీ.
ఫ్యూచర్ టెన్స్ కదా.
ఇప్పుడు పక్కన పదం ఏముంది చెప్పండి.
నేను ఇది సాధిస్తాను
ఆ నేను ఇది సాధిస్తాను అన్నది ఏమవుతుంది అప్పుడు? పాస్ట్ టెన్స్ అవుతుంది కదా.
ఫ్యూచర్
సాధించాను అంటే పాస్ట్ టెన్స్ అవుతుంది.
ఫ్యూచర్
పాస్ట్ అవుతుంది సార్.
ఇది
సాధించాను
సాధిస్తాను
ఆ మీకు అర్థం కావట్లే, సెన్స్ అర్థం కావట్లే. ఇక్కడ ఇది అని తీసేసి నేను సాధిస్తాను అంటే ఫ్యూచర్ అవుతుంది.
అవును
ఓకే ఓకే
అర్థమైంది గురూజీ.
ఎప్పుడైతే మధ్యలో ఇది అని వచ్చిందో అప్పుడు ఏమవుతుంది, అది పాస్ట్ టెన్స్ అవుతుంది.
నేను ఎగ్జామ్ రాయాలి. ఆ ఎగ్జామ్ రాయాలంటే నేను గ్యారంటీగా ఎగ్జామ్ పాస్ అవుతానని చెప్పి ఎట్లా చెప్తాను.
ఇప్పుడు నేను నేను రాస్తాను అన్నానండి, నేను రాస్తాను అన్నా, ఇది మంచి డిస్కషనే, ఏం వేస్ట్ డిస్కషన్ కాదు. నేను రాస్తాను అంటే ఫ్యూచరు, నేను ఇది రాస్తాను అంటే
నేను రాస్తా రా సాధిస్తాను
నేను ఇది రాస్తాను అంటే ఏమవుతుంది, పాస్ట్ టెన్స్ అయిపోయింది అది.
అంటే ఫిక్స్ అయిపోయాము. ఫిక్స్ అయిపోయాము.
సాధిస్తాను అన్నాను.
అంటే ఇది రాస్తాను అనేది.
గురుగారు.
మీకు మధ్యలో ఇది అనే వర్డ్ ఏం చేస్తుంది అంటే ఫ్యూచర్ని పాస్ట్ చేస్తుంది.
ఆహా, మార్చేస్తాను. ఓకే, నేను కరెక్ట్గా అడగలేదు సార్. అయితే నేను కరెక్ట్గా అడగలేదు. నేను ఎగ్జామ్ పాస్ అవుతాను అంతే.
ఇంకొకటి, నేను ఎగ్జామ్ పాస్ అవుతాను, ఇది ఒక అఫర్మేషన్ అనుకుందాం.
అయిపోయాము. ఇది రాస్తాను.
సార్ ఆగండి, మళ్ళీ కన్ఫ్యూజ్ చేయకండి. అఫర్మేషన్ మళ్ళీ చెప్పండి ఒకసారి,
నేను ఈ ఎగ్జామ్ పాస్ అవుతాను.
అదే మాట మీద ఉండండి.
రాస్తాను.
అదే మార్చకూడదు, మళ్ళీ పాస్ అవుతాను రాస్తాను ఇట్లా మార్చకూడదు అఫర్మేషన్లు.
ఆ,
నేను ఎగ్జామ్
ఆ,
చెప్పండి, నెక్స్ట్ ఏంటి?
పాస్ అవుతాను. అయిపోయింది, అది పాస్ అవుతుంది. నేను ఎగ్జామ్ రాసి పాస్ అవుతాను.
అదే
నేను ఎగ్జామ్ రాసి పాస్ అవుతాను.
పాస్ అవుతుంది. ఈయన చూసారా, క్షణానికి ఒక అఫర్మేషన్ చేంజ్ చేస్తున్నాడు ఆయన పత్రి గారు. అట్లా చేంజ్ చేశారనుకోండి లోపల ఎనర్జీ సిస్టమ్స్ కొట్టుకుంటాయి. అర్థమవుతుందండి? మీరు రాస్తాను, పాస్ అవుతాను, ఇట్లా ఎఫర్మేషన్ చేంజ్ చేసి కనుక మీరు స్పీడ్ని జనరేట్ చేయడం అంటే చాలా తలకాయ నొప్పి అవుతుంది. ఒక అఫర్మేషన్ పెట్టామంటే అది చేంజ్ కాకూడదు.
అంటే నేను ఈ ఎగ్జామ్ సాధిస్తాను సాధిస్తాను.
వేరే వాళ్ళు కొంచెం మీరు మీరుండండి మీరుండండి వేరే వాళ్ళు ఎవరన్నారండి?
నేను చెప్ నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను.
వేరే వేరే వాళ్ళు చెప్పండి. చెప్ చెప్పండి గోపాల్ గారు చెప్పండి.
నేను ఒక ఇల్లు కొనాలి కొనాలి.
ఇది ఏ రేంజ్ చెప్పండి?
ఒక అంటే ఆల్రెడీ భౌతికంగా ఉంది కదా గురు.
ఇది కొనాలి అనగానే స్వాధిష్టాన రేంజ్. ఈ ఒక అనేది మీ ఎనర్జీస్ని డౌన్ చేసేది. ఈ ఇది ఒక ఇట్లాంటివన్నీ కూడా ఈ అఫర్మేషన్ అనేది వికర్షణ పుట్టించేది.
అయితే నేను ఇల్లు కొనాలి అనేది అందులో ఏది ఉండదన్నమాట.
కొనాలి కొనాలి అనేది స్వాధిష్టాన రేంజ్ అది. సో అది కూడా వికర్షణ పుట్టిస్తుంది.
అంటే?
దర్శనం కాబట్టి.
అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
మీ ఇవన్నీ బేస్ చేసుకొని అసలు అఫర్మేషన్ ఎలా క్రియేట్ చేస్తారు, ఏ అఫర్మేషన్ ఎనర్జీని ఊర్ధ్వగతికి పంపిస్తుంది, ఏ అఫర్మేషన్ ఎనర్జీ అధోగతికి పంపిస్తుంది, ఇవన్నీ మీకు క్లారిటీ వస్తే అప్పుడు పర్ఫెక్ట్గా లా ఆఫ్ అట్రాక్షన్ చేసి మీ ఆధ్యాత్మికతను ఇబ్బంది కలగకుండా, అంత థాట్ ప్రాసెస్సే కదా మొత్తం.